ఆరోపణలు చేయడంలో అబద్ధాన్ని నిజమని నమ్మించడంలో టీడీపీకి మించిన వాళ్ళు లేరు వైఎస్ఆర్సీపీపై బురద జలడం అనే లక్ష్యమే తప్ప బియ్యం అక్రమ బియ్యం వ్యాపారం చేసిన వాళ్ళంతా చంద్రబాబు సొంత మనుషులే కదా వారిపై ఈ ప్రభుత్వం ఎందుకు ఉక్కుపాదం మోపడం లేదు ఎవరిపైనా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు ఎందుకంటే కూటమి కనుసన్నల్లోనే బియ్యం అక్రమ రవాణా జరుగుతోంది కనుక ఒక విషయంలో ఆరోపణలు చేయడంలోను లేదంటే అబద్ధాన్ని నిజంగా చెప్పడంలోను కేవలం గత ప్రభుత్వం వైఫల్యం అంటూ వైఫల్యం అనే పదానికి ప్రాచుర్యం పొందే విధంగానే కూట ప్రభుత్వం ఈ ఆరు మాసాలు కాలయాపన చేసింది ఉదాహరణ బియ్యం అక్రమ రవాణా ఉంది నిజంగా చెప్తున్నాం మా మీద బుర్రజెల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బుర్రజెల్లే కార్యక్రమానికి పెట్టుకుంది తప్ప రాష్ట్రం మొత్తం మీద అక్రమ రవాణా విషయంలో అక్రమ రవాణా విషయంలో ఉక్కుపాదం మోపుతాం ఏటు ఉక్కుపాదం మోపుతున్నాం ఉక్కుపాదం మూపుతామంటే చుట్టూ మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే కదా రాష్ట్రంలో వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఒక్కరి మీదను ఉక్కుపాదం మోపేవా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై మాత్రం ఒక ఐదు అలా జరుగుతుందని చెప్తాను ఇది కేవలం నేను ఒకటే ఒక మాట మీడియా ద్వారా చెప్తున్నాను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాని కానీ ఇది కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల కనుసన్నల్లోనే జరుగుతుంది జరిగింది రేపు జరగబోతున్నటువంటి విషయం కూడా వాళ్ళ కనుసన్నల్లోనే జరిగింది తప్ప ఇటీవల మంత్రి వచ్చాడు సివిల్ సప్లై మినిస్టర్ సివిల్ సప్లై మినిస్టర్ ఇక్కడికి వచ్చి ఇక్కడ కంటైనర్ ఫైట్ స్టేషన్లు ఇక్కడ ఉన్నాయి ఏ స్టేషన్ అయినా నువ్వు ఒకటేదో ప్రైవేటు రెండు స్టేషన్లు అలా విజిట్ చేసి సిఎఫ్ఎస్ ఏవైతే ఉన్నాయో రెండే రెండు చేసి పక్కనే నువ్వు ఎందుకు వదిలేస్తావు మీ బంధువానాలనా లేకపోతే మీ తాలూకా అనుబంధ అనుబంధానికి సంబంధించినటువంటి వ్యక్తులు అనాలా లేదు మీకు పెట్టుబడిదారులుగా ఉన్నటువంటి శక్తులు అనాలా కేవలం ఏంటంటే ఉక్కుపాదం మోపుతున్నా అని చెబుతూ పేరు గొప్ప ఊరు దెబ్బ అని అంటుంటారు మాకు మా శామితులు ఉంటాయి ఒక్కరి మీదనే ఎటువంటి చర్యలేని ఇంతవరకు తీసుకున్నావా మనోహరే కాదు సివిల్ సప్లై మినిస్టర్ కాదు అక్కడ ఉన్నట్టు ప్రభుత్వంలో ఉన్నట్టు పెద్దలైనా సరే మీరు తీసుకున్నటువంటి చర్యలు ఒకటేనా మీ ద్వారా ప్రశ్నిస్తున్నా ఇంతవరకు ఎవరి మీద చర్యలు తీసుకున్నాం ఇవన్నీ కూడా టాటాకు చప్పు చప్పులు లేనిది మాత్రం అవుతుంది తాట తాటతేస్తానన్నారు తాట తీయట్లేదు ఈ అక్రమ రవాణా చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరో ఆ వేటగాళ్ళు అని చెప్పి వాళ్ళతో ఆట ఆడుకుంటూ సయ్యాటలు ఆడుకుంటూ కాలయాపం చేశారు తప్ప ఒక్కరి మీద కూడా చర్య తీసుకున్న దాఖలాలు అయితే ఇంతవరకు కనిపించలేదు ఇక్కడ మా విశాఖపట్నానికి సంబంధించి చెప్తున్నాం మీరు మొన్న వెళ్ళారు శీలానగర్ నుంచి వస్తున్నప్పుడు ఇటు బ్రహ్మాండమైన వేర్ హౌసింగ్లు ఉన్నాయి మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారని ఎందుకు విజిట్ చేయలేదు ఎందుకు విజిట్ చేయడం అని వాళ్ళ కనుసన్నల్లో ఈరోజు దేశానికి విదేశాలకి టోటల్గా అక్రమంగా ఎంత రవాణా జరుగుతుందో మీరు ప్రూవ్ చేస్తారా మమ్మల్ని ప్రూవ్ చేయమంటారా లేదా పేర్లు మీరు చెప్తారా లేదా మమ్మల్ని చెప్పమంటారా మేము చెప్పగలం ఆ పేర్లు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా అక్రమ రవాణా చేస్తున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి మీకు అనుబంధంగా ఉన్నటువంటి వ్యక్తులు ఆ శక్తులు ఆ పేర్లన్నీ కూడా మేము నోరువి చెప్పగలం